డిపాజిట్ చేయటం జరిగింది. దీనిపై వచ్చు వడ్డీతో ఉదయం అన్నప్రసాద వితరణ జరిపించుతున్నాము. సాయంత్రం లైటింగ్ ఏర్పాటు చేయటం కూడా జరుగుతున్నది. ఇక చివరిగా వెంప గ్రామంలో మా తండ్రి గారైన స్వర్గీయ శ్రీ గొట్టుముక్కల సత్యనారాయణరాజు గారు దానం చేసిన 20 సెంట్ల స్థలంలో ప్రభుత్వ ప్రైమరీ హెల్త్ సెంటర్ దాన్ని ఎలా సద్వినియోగం చేయాలి, సమాజపరం చేయాలి అనే ఆలోచనతో భీమరాజు గారి కుటుంబ సభ్యులు పెద్దల సహకారంతో, ఎంతో మంది పెద్దల సహకారంతో, సలహాలతో, సూచనలతో ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ముదావహం. మొన్న భీమరాజు గారు చెప్పింది నాకు చాలా ఆనందం కలిగింది. శ్రీమతి, మా అబ్బాయి మొత్తం అన్నీ కూడా నాకు 100కి 100 అని చెప్పినప్పుడు భీమరాజు గారి యొక్క మనస్సు నెరిగి ప్రవర్తిస్తున్నటువంటి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ఇవన్నీ కూడా శ్రీ భీమరాజు గారు నిర్వహిస్తున్నందుకు వారికి పేరు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎంతో మందికి స్ఫూర్తిని రగిలించేటువంటి విషయాలు ఇవి. అందుకే నేను కొంచెం లెంగ్దీ అయినా కూడా మీరు క్షమించండి, కొంచెం లెంగ్దీ అయితే. ఇక
వీరంతా కూడా వీరు సహకరించి ఈ కార్యక్రమాలకి ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందంగా ఉంది. వారిని, భీమరాజు గారిని అభినందనలు నిర్ణయించుకోవడం గొప్ప విషయం. డాక్టర్ గోపాలరాజు గారు వారంలో ఓ పెద్ద హాస్పిటల్ కట్టించి ప్రజలందరికీ ఉపయోగించాలి అనే ఆశయంతో తెలియజేస్తున్నాను. ఈ నెల వచ్చి ఫిబ్రవరి నెలలోనే కార్డియాలజీలో గొప్ప ఇంకా స్పెషల్ వచ్చి అది భీమవరం అదృష్టం, మన అందరి అదృష్టంగా భావిస్తున్నాను. భీమరాజు గారు ఈ ట్రస్ట్
చెరుకువాడ రంగశాయి గారిని వచ్చి ఒక నిమిషం ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. ఈ ఉపకార వేతనాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందు స్పీచ్. ఈ రోజున అసలు కార్యక్రమం ప్రతిభావంతులైన విద్యార్థులకి ఉపకార వేతనం.
మన్నించి, నా ఆహ్వానం మన్నించి వచ్చిన పెద్దలు ఆ ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేయాలి.
ఎంతో కాలంగా ఆయన అంతర్వేది ఆలయం దగ్గర కానీ, గురుకోటి సోమేశ్వర ఆలయం దగ్గర కానీ, మరి అనేక చోట్ల అన్న వితరణ ఎంతో కాలం నుంచి చేస్తూ వస్తున్నారు. అదే కాకుండా ఆయన ఈ ట్రస్ట్ ఇవాళ ఆవిష్కరణ జరుగుతున్న గత ఎన్నో సంవత్సరాల నుంచి వీరి కుటుంబం ఈ కార్యక్రమాలు చేపట్టి ఎంతో ప్రేమతోటి, వాత్సల్యంతో కర్తవ్యంగా భావించి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు గొట్టుముక్కల సుబ్బరాజు మెమోరియల్ ట్రస్ట్ ఆవిష్కరణ, అదే ఈ వార్షికోత్సవం ఇప్పుడు కొత్తగా స్కాలర్షిప్లతోటి తదితర కార్యక్రమాలు నెరవేర్చడం కోసం ఇప్పుడు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఇందాక మన ట్రస్ట్ గురించి రాధాకృష్ణ గారు అన్నీ కూడా సవివరంగా చెప్పారు. ట్రస్ట్ ఆశయాలు ఏంటో, వారు కుటుంబ సభ్యులు విజయ్ కానివ్వండి, కృష్ణవేణి గారు కానివ్వండి, వారి కోడలు కానివ్వండి, అంతా కూడా ఒక్క మాట మీద భీమరాజు గారి అడుగుజాడల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎంతో సహకరిస్తూ ఈ కార్యక్రమం నిర్వహణకి తోడ్పడుతున్నారు. ఇంతకుముందు చేసే కార్యక్రమాలే కాకుండా స్కాలర్షిప్స్ కానీ మరే ఇతర విషయాల్లో కానీ ఎంతో సహకారం అందించే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాల నిర్వహణకి ఈరోజు ఇంతకుముందే 75,000 రూపాయలు మన సమితి ఆవరణలో వితరణ చేయడం జరిగింది. ఈ స్కాలర్షిప్లు ఇప్పుడు ఆయన దేనికది కేటాయింపుగా నిర్ధారించి ఏ పండుగ ఆ పండుగ దాన్ని అలాగే శాశ్వతంగా ఉండడం కోసం ఏర్పాటు చేసుకుని ఒక ప్రణాళిక ప్రకారం ఆయన ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. భీమరాజు గారు చేసే ఈ కార్యక్రమాలకి అది చూడడానికి వినడానికి ఇప్పుడు చేసింది కాదు. ఇది ఎప్పటి నుంచో ఆయన పునాది, ఎప్పటి నుంచో ఆయన ఈ కార్యక్రమాలు చేస్తూ ఉండడంతో ఆయన అల్లూరి సీతారామరాజు సేవా సమితిలో వైస్ ప్రెసిడెంట్గా చాలా కాలం ఉన్నారు. వారు ఆ టైంలో మమ్మల్ని ప్రోత్సహించి కృష్ణా పుష్కరాలకి మనం అంతా కలిసి ఏదో పుష్కరాల్లో మనం భోజనాలు పెడదాం అనే కార్యక్రమం నిర్వహిద్దామని చెప్పి ఆయన ప్రపోజల్ పెట్టగానే ఆ రోజు ఆ కమిటీలో ఉన్న సభ్యులంతా కూడా ఒక్కొక్కరు సుమారుగా 2 లక్షలు వేసుకుని సుమారుగా 25 లక్షల రూపాయలు సిద్ధం చేసుకుని భీమరాజు గారి ఆధ్వర్యంలో లారీలతోటి బియ్యం, ఉప్పు, పప్పు, అరటిపళ్ళతో సహా, స్వీట్స్తో సహా అక్కడికి వెళ్ళి కృష్ణా నది పుష్కర ఘాట్ దగ్గరికి వెళ్ళి 12 రోజులు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎక్కడా ఈ 12 రోజులు 25 లక్షల రూపాయలు సుమారుగా రోజుకు 10,000 మందికి భోజనాలు పెట్టినా సరే ఎక్కడా ఈ ఎవరి పేర్లు కూడా ప్రచారం చేసుకోలేదు. కేవలం అల్లూరి సీతారామరాజు సేవా సమితి చేస్తున్నట్టే వాళ్ళ ప్రకటించడం అయింది. దానికి భీమరాజు గారికి ఉన్న ఆ కష్టం, ఆయన ఈ భోజనాలు పెట్టడంలో నేర్పరితనం, ఆ పని చేయించడం, అది విధానం అప్పుడు ఆ రోజు చూశాను. ఆ రోజు ఆ రాత్రి అంతా కూడా ఆ వంట వారితో ఉండి కూరగాయలు ఏంటి, ఇంకోటి ఏంటి, ఇంకోటి ఏంటి అన్నీ కూడా ఆయనే స్వయంగా సర్దుబాటు చేసుకుని తెల్లారేటప్పటికి అన్నీ ఏర్పాటు చేసి భోజనాలు పెట్టడంలో ఆయనకు.
దాతృత్వం చేయటం అంటే పూర్వజన్మలో మనం చేసిన పుణ్యం ఫలాన్ని ఇస్తుంది. మరి ఇవాళ పూర్వకాలం నుంచి కూడా, ప్రాచీన కాలం నుంచి కూడా ఎన్నో ట్రస్టులు, దాతలు, సంస్థానాధీశులు చేసినటువంటి కట్టడాలే ఇవాళ ప్రపంచంలో మనకు కనిపిస్తున్నాయి. అటువంటిది ఈ భీమరాజు గారు సామాన్య మనిషి కాదు. నా అనుభవం చెప్తున్నాను ఆయనతోటి. ఇగో వేగేశ్వర రంగరాజు గారు, మేమంతా కరోనాలో చాలా ఉద్యమంలో చేస్తున్నాం. ఆ భగవంతుడి దయ వల్ల రోడ్డున పడిపోయాం. రోజు 500 మంది భోజనం పెడుతున్నాం వేగేశ్వర రంగరాజు మేమంతా. ఈ భీమరాజు గారు వారి తల్లి గారి కార్యక్రమం ఏదో జరిగింది. జరిగినప్పుడు ఆయన రైల్వే స్టేషన్లో 500 మంది కరోనా పేషెంట్స్కి, 500 మంది కరోనా పేషెంట్స్కి 2 డేస్ భోజనాలు పెట్టారు సార్. అంటే కరోనాలో ఆ టైంలో భోజనం పెట్టమంటే it's not a joke. అది కూడా మామూలు భోజనం కాదు సార్. వాళ్ళు ఎంత అన్నం మెతుకు సరిపోతున్నారు పరిస్థితుల్లో ఆయన ముష్టాన భోజనం పెట్టేశారు వాళ్ళకి. వాళ్ళు ఆశ్చర్యపోయారు, వాళ్ళు ఇంత భోజనం ఈ టైంలో పెట్టారని చెప్పేసి. అది కాకుండా నరసాపురం పుష్కరాలు జరిగాయండి. మేమంతా ఏదో కలెక్టర్ గారు చెప్పారని ఆర్గనైజేషన్ చేస్తున్నాం. ఈయన 12 రోజులు కూడా నరసాపురంలో పుష్కరాల్లో మరి ఆయన చేస్తుంటే యాత్రికులు వచ్చి ఈ వడ్డలు చేశారు. రంగరాజు యాత్రికులు వడ్డలు చేశారు. అటువంటి సర్వీసెస్ నభూతో నభవిష్యత్ ఎవరు చేయలేరు. మరి అన్ని వందల మందికి భోజనం పెట్టడం, వేలాది మందికి రోజు కూడా ఇంచుమించు ఒక 20,000 మంది భోజనం పెట్టారు నరసాపురంలో, మేము చూసాం. అటువంటి గొప్ప వ్యక్తులు ఇవాళ ట్రస్ట్ స్థాపించి ఇవాళ జరుగుతున్న విషయంలో ప్రభుత్వాలు తెగ చెప్పేస్తున్నారు, పేద విద్యార్థులు విద్య అంటున్నారు, ఎక్కడా కదలట్లేదు, ఏమీ తెలుసు మనకి విషయం. కానీ ఈ ట్రస్ట్ వల్ల ఇటువంటి విద్యార్థులు సమాజంలో గొప్ప స్థితికి వస్తున్నారని చెప్పేసి నేను చెప్పగలను. దానికి భీమరాజు గారు ఒక్కరు అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ ట్రస్ట్ కలకాలం నిలవాలని చెప్పేసి వారి పుత్రుడికి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి వారి సతీమణికి, వారి కోడలు గారికి అందరికీ.
నేను భీమవరంలో ఆయుర్వేద వైద్యుడిగా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు గవర్నమెంట్ సర్వీస్లోకి వచ్చాను. నా ఫస్ట్ పోస్టింగ్ శ్రీరాంపురం కృష్ణరాజు గారు నన్ను అడిగారు అన్నమాట, మీరు వెంపరండి, మీ అన్నీ మేము బాగా చూస్తామని. సో నేను వెంప వచ్చిన తర్వాత ఇక్కడ నాకు చాలా ఆదరణ లభించింది. యాక్చువల్గా ఇది చాలామందికి తెలియదు, శ్రీరాంపురం, వెంప ఇవన్నీ లోకల్ ఫండ్ డిస్పెన్సరీస్లో ఒక మహోన్నతమైన వెలుగు వెలిగి అక్కడ డాక్టర్లు వాళ్ళు చాలా బాగా ఆర్థికంగాను సామాజికంగాను వాళ్ళు గౌరవం పొంది అట్లాగే ఊరు ప్రజలు సేవ చేసుకున్నారు. నేను వచ్చినప్పుడు చిన్న షెడ్ ఉండేది 2012లో. అప్పుడు భీమరాజు గారు ఆయన సొంత డబ్బులతో ఈ హాస్పిటల్ నిర్మాణం స్టార్ట్ చేశారన్నమాట. ఇది కేవలం ఏంటంటే ఒక డాక్టర్ గారు వచ్చారు, ఆయనకి హాస్పిటల్ కట్టాలని. సో అది నాకు చాలా మనసు హత్తుకుందన్నమాట. యాక్చువల్గా నేను 2016 వరకు చేసిన తర్వాత గొల్లగూడూరు వెళ్ళిపోయాను. తర్వాత దీనికి నేషనల్ ఆయుష్ మిషన్ ద్వారా 4 లక్షలు సుమారు డబ్బులు వచ్చినాయి అన్నమాట. అప్పుడు మా ఆర్డిటి గారు, కమిషనర్ గారు అడిగారు, వెంప బిల్డింగ్ బాగుంటుంది కదా, దానికి ఏమైనా హెల్ప్ చేస్తారా? సరే, నేను ఆ బాధ్యత తీసుకుని ఆయన అడగని వెంటనే అంగీకరించారు. సో మళ్ళీ ఈ పునర్వైభవం తీసుకురావాలని ఆయన సంకల్పించారు. నేను ఏదో నా చేతనే సహాయం చేశాను. సో ఈ అవకాశం వచ్చినందుకు.
ఈ వెంప గ్రామానికి నాకు ఉన్నటువంటి సంబంధం గురించి కూడా ముందు అలా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే భీమవరం హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పుడు అది పబ్లిక్ లిమిటెడ్, అంటే పీపుల్ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకోవటం, అలాగే డాక్టర్స్ అందరూ. అప్పుడు కలెక్ట్ చేసిన అమౌంట్స్లో one of the major village Vempa, అది వెంప కలవపూడి. చేత ఏంటంటే దీనికి నాకు ఈ వెంప అంటే అప్పటి నుంచి కూడా మంచి ఆదరాభిమానాలు అందరూ కూడా, రామచంద్రరాజు, తర్వాత కలిదిండి కృష్ణరాజు గారు, నారాయణరాజు గారు, వీళ్ళందరూ ఫ్యామిలీస్ అందరూ, యువరాజు గారు కూడా అప్పుడు చాలా ఎంకరేజ్ చేశారు ఆయన. ఏంటంటే మన సుందరరాజు గారు అల్లుడు విఎస్ రాజు గారు ఈయన బాగా క్లోజ్గా ఉండేవారు ఆ రోజుల్లో. అప్పుడు కూడా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి కానీ ప్రోత్సాహం ఇచ్చినటువంటి వ్యక్తుల్లో ఒక ఆయన. ఆ తర్వాత ఏంటంటే నేను 75లో ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. అప్పుడు ఈ విలేజ్ కూడా చాలా రోడ్లు కూడా బాగుండే కాదు. అయినా కూడా నాకు ఇప్పటికీ జ్ఞాపకం, అదే పోతే ఇందాక గోపాలకృష్ణ గారితో కూడా చెప్పాను, నా మున్సిపల్ గారి ఇంటి ఎదురుగుండా సత్యనారాయణ గారు అని ఉండేవారు. వాళ్ళ మిస్సెస్కి అప్పుడు మన ఆర్ఎంపి కృష్ణరాజు గారు అంటే సత్యనారాయణ గారు ఉండేవారు, సత్యనారాయణ గారు కృష్ణరాజు కదా ఆయన ఉండేవారు. ఆయన లేదు మీరు శ్రమైనా కానీ వచ్చి చూసి మీరు షిఫ్ట్ చేయమంటే పేషెంట్ షిఫ్ట్ చేస్తాను, లేకపోతే మేము ఇక్కడ మీరు ట్రీట్ రావాలంటే వచ్చారనమాట. కానీ అది ఆవిడ అన్ఫార్చునేట్గా రోజు తెల్లవారుజామున 5ంటికి లేచి వచ్చేవాడిని. 15 రోజులు వరుసగా వచ్చాను. వచ్చినా కూడా I could not make her survive because God's grace, మనం ఏం చేయలేం. అంటే అట్లాగే ఏంటంటే బాగా ఈ ఊరికి నాకు అట్లాగే తాతరాజు గారు వాళ్ళు మాకు రిలేషన్ కూడా. తర్వాత అప్పుడు మన ఓఎన్జీసీ రమణ, రామచంద్రరాజు గారు వీళ్ళందరూ కూడా చాలా క్లోజ్గా ఉంటాం. తర్వాత ఏంటంటే భీమరాజు గారు నాకు అప్పుడే 4-5 సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నారు, ఇలాగ ఆయుర్వేద హాస్పిటల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు మాట్లాడినటువంటి డాక్టర్ శ్రీరామ్ మన సుబ్బారాయుడు గారు అబ్బాయి, మనకి డాక్టర్ పేరు చెప్పారు, ఆదివారం బజార్లో డాక్టర్ గారి పేరు, ఆదివారం బజార్లో డాక్టర్ గారి పేరు చెప్పారు, అమిరాజు గారు. అమిరాజు గారు మనవడైనా. అంచేత ఏంటంటే అప్పుడు ఇలాగా ఆ శ్రీరామ్ వస్తారు, చాలా డెడికేటెడ్గా సర్వీస్ చేస్తున్నారు, ఈ హాస్పిటల్ ఇలా ఇలా ఉందని అప్పుడు చెప్తా ఉండేవారు. సో ఆ ఆయుర్వేద హాస్పిటల్ అని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ స్థలం కూడా ఆయనే దానం ఇచ్చి ఇక్కడ వైఎస్ఆర్ క్లినిక్ కూడా ప్రభుత్వానికి సహకరించినందుకు ఆయనకి నిజంగా ప్రజలందరూ రుణపడి ఉంటారు. చేత ఈ అందరూ చెప్పారు, ఆస్తులు అందరికీ ఉంటాయి, కానీ దాన్ని సవ్యంగా ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించడం అన్నది అది కొందరికి అదృష్టం. అంచేత ఏంటంటే ప్రస్తుత సమాజంలో హెల్త్, ఎడ్యుకేషన్ రెండు చాలా ఇంపార్టెంట్. ఆ రెండు వాటికి కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చి ఇది ఇలా అభివృద్ధి చేస్తున్నందుకు ఆయనకి భగవంతుడు ఇంకా ఆయు ఆరోగ్యాలు ఇస్తూ ఇలాంటి సర్వీస్ ఇంకా భవిష్యత్తులో కూడా కొనసాగించాలని వారి కుటుంబ సభ్యులందరికీ, వారి అబ్బాయి కానీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ అవకాశం రిపబ్లిక్ డే అయిన రోజున, అది కూడా 75వ సంవత్సరం రిపబ్లిక్ డే అయిన రోజున నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు భీమరాజు గారికి, ఊరి పెద్దలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.